ఈ నెల 21వ తారీఖున ఎసెన్సియా పరిశ్రమలో ఘోర ప్రమాదం జరిగి 17 మంది కార్మికులు అనేది మృతి చెందారు. ఇంకా 35 మంది కార్మికులు తీవ్ర గాయాలయ్యి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతారు. ఈ యొక్క ప్రమాదానికి మూల కారణం పరిశ్రమ యొక్క అదృష్టం వల్ల జరిగింది తప్ప ఇంకోటి కాదు. అందువల్ల ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఏదైతే భద్రత ఆడిట్ ఉందో ఆడిట్ అనేది జరగకపోవడం వల్లనే ఈ యొక్క ప్రమాదం అనేది జరిగింది. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా భద్రత ఆడిట్ జరిపి ఇలాంటి పరిశ్రమల్లో ప్రమాదాలు జరగకుండా యాజమాన్యాలు, ప్రభుత్వం, లేబర్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకోసమంటే ఈరోజు ఈ యొక్క ఫార్మా కంపెనీలు కానీ ఎస్ఈజెడ్లో పరిశ్రమలన్నీ కూడా వాళ్ళ యొక్క లాభాలే పరమావధిగా ఈరోజు ఇక్కడ యాజమాన్యాలు వ్యవహారం చేస్తున్నాయి తప్ప కార్మికుల యొక్క భద్రత గాలికి వదిలేసింది. కాబట్టి అందులో భాగంగానే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా వెంటనే భద్రత ఆడిట్ జరిపి ఏదైతే భద్రత ఆడిట్లో వచ్చిన లోపాలని బయటపెట్టి ఆ యొక్క పరిశ్రమల పైన యాక్షన్ తీసుకుంటేనే కానీ ఇటువంటి పునరావృతం అవ్వకుండా ఉంటాయి, లేదంటే ఇటువంటి పునరావృతం అవుతూనే ఉంటాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమం కార్మికులకి రక్షణ కల్పించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మృతులకు జోహార్లు, ఎసెన్షియల్ ప్రమాదంలో మృతి చెందిన కార్మిక ఉద్యోగులు జోహార్లు, ఎసెన్షియల్ పరిశ్రమలు మృతి చెందిన కార్మిక ఉద్యోగులు జోహార్లు. పరిశ్రమల్లో ప్రమాదాలు అరికట్టాలి, పరిశ్రమల్లో ప్రమాదాలు అరికట్టాలి. ఎసెన్షియల్ మృతులకు జోహార్లు, ఎసెన్షియల్ మృతి చెందిన కార్మికులు జోహార్లు, ఎసెన్షియల్ మృతులకు జోహార్లు. పరిశ్రమల్లో ప్రమాదాలు అరికట్టాలి, పరిశ్రమల్లో ప్రమాదాలు అరికట్టాలి, పరిశ్రమల్లో ప్రమాదాలు అరికట్టాలి.